పొన్నం ప్రభాకర్ గారు ఏందో మరి అంటున్నారు చాలా బాగా ఆడలంటే అంత చొలకన భావం మరి ఎంతవరకు కరెక్ట్ ప్రభాకర్ గారు పొన్నం ప్రభాకర్ గారిని ఆలోచించుకోవచ్చు కూడా నాకు మంచి అంత ఉన్నపోదు అని లక్ష్మణ్ నాకు దాని విషయంలో ఇంతవరకు ఆయన వివరణ కూడా ఇచ్చినట్లు లేదు నేను పొద్దుగాలను కూడా రోజుగా ట్రై చేశాను మీలో కనుక్కుందామని కానీ ఆయన దగ్గర నుంచి స్పందన లేదు చేశాను అయితే మా లక్ష్మణ్ గారి దగ్గర ఇదే ఇష్యూస్ మీద ఈ యొక్క అమరవీరులకు సంబంధించి నాలుగు డిమాండ్స్ మీద కూడా రాత్రి మంత్రి కాబట్టి ముఖ్యమంత్రి గారికి డిమాండ్స్ తీసుకొచ్చి పరిష్కారం చేయాలని చెప్పడానికని ఆయన వెళ్ళాం వెళితే ఆయన ఆల్మోస్ట్ ఏడుస్తున్నారా పెద్ద మాట మరి ఒక చిన్నపోతు అనే పదం ఏం తెలుసు దున్నపోతూ అంటే ఎంత బాధాకరమో ఒకసారి అంతే సమాజం అంత కాదు మరి అది ఏం జరిగింది అనేది కొన్న ప్రభాకర్ గారి ఎందుకంటే నేను అంటున్నదిగా కుమరం అంటున్నదిగా అది స్వయంగా లక్ష్మణ్ ఆ వీడియో చూసిన తర్వాత ఆయన పెట్టుకున్న ప్రెస్ కాన్ఫరెన్స్కి వీళ్ళు పోయి పున్నం ప్రభాకర్ గారిని అదేవిధంగా అదేవిధంగా వివేక్ వెంకటస్వామి గారు కూడా అక్కడికి వెళ్ళారు ముందుగా వెళ్ళారంట ఆయన త్రీ థర్టీకి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటే మరి త్రీ థర్టీకి కాకుండా అక్కడికి ముందే త్రీ ఓ వచ్చి మరి లక్ష్మణ్ రాలేదు లక్ష్మణ్ రాలేదు అడుగుతున్న పోతు ఆ పోతు ఈ పోతు అని మాట్లాడటం ఎంతవరకు ఇది సభ్య సమాజం తీవ్రంగా ఖండిస్తుంది ఖండించాలి వ్యక్తిగతంగా మా మాదిగల తరఫున కూడా నేను తీవ్రంగా ఖండిస్తాను ఆయన అనాలంటే ఎన్నో అనొచ్చు కానీ నేను ఇంకా కూడా ఆయన ఐక్యతకు వదిలేకనే ఆయనకు ఒక విషయాన్ని నేను చెప్తా ఉన్నాను నిజంగా మీరు అందరు మాట్లాడారు స్పందన కోసం మీరు ఎక్కువ ఒకవేళ అనకపోతే అంత అర్థమే బాధపడుతున్నారు మాట్లాడుతున్న ఇందులో బాధపడ్డ బాధను కూడా అర్థం చేసుకోకపోతే చేస్త మంచి పదవి కాదు ఏ రకంగా ఉన్న ప్రభాకర్ గారే కానీ సిగేసి కానీ న్యాయం కాదు ధర్మం కాదు మానవత్వం కలిగి ఉండాలి ఈ వర్గాల వాళ్ళు సఫరదు మీరు కూడా సఫరసే మాధవాళ్ళు మాత్రమే మరీ హీనంగా చూడాలనేటువంటి స్వభావం మీకెందుకు వచ్చిందో నాకు అర్థం కాదు ఇది చాలా తప్పు ఆలోచన ఉన్నదంటగా నేను గమనిస్తా ఉన్నా ఇప్పటికైనా మీరు అసలు అక్కడ ఏం జరిగిందనేటువంటిది జనానికి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది వాళ్ళకి అదేవిధంగా లక్ష్మణ్